భారతరత్న, భారత మాజీ ప్రధాని, ఉక్కు మహిళ స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి నేడు. ఈ భూమి మీద ఎంతోమంది పుడుతుంటారు, గిడుతుంటారు. కానీ వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద తమ శాశ్వత ముద్రంటూ వేయగలుగుతారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థురాలు, చరిత్రకారిణి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక పురాతనమైన పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఏడు సంవత్సరాల పాటు జాతీయ అధ్యక్షురాలుగా సేవ చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక లౌకిక దేశమైన భారతదేశానికి పదహారు సంవత్సరాలు ప్రధానిగా సేవ చేశారు. గొప్ప పరిపాలనా దక్షురాలు. రాజభరణాల రద్దు, గరీబీ హఠావో, ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమం, బ్యాంకుల జాతీయకరణ, బంగ్లాదేశ్ విముక్తి, హరిత విప్లవం, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ అమలు, డ్వాక్రా పథకం అమలు, ఇవన్నీ ఇందిరాగాంధీ గారి యొక్క పరిపాలనా దక్షతకు అవి మచ్చుతునకలు. బంగ్లాదేశ్ విముక్తి సందర్భంగా ఆనాటి ప్రతిపక్ష నాయకుడు వాజ్పేయి గారే ఇందిరాగాంధీని అపర దుర్గామాతగా వర్ణించారు. దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం ఆత్మ బలిదానం చేసిన అమరజీవి, త్యాగశీలి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆవిడ జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం.